హాయ్ అండి. సొరకాయ చూసారా ఎంత ఫ్రెష్‌గా ఉందో? మార్కెట్ నుండి మా అన్న తెచ్చాడు సొరకాయి. సరే అని మా వదిన ఏం చేద్దాం రాని అని అడిగితే ఏం చేద్దామని ఇంకా స్వీట్ చాలా బావుంటదండి. దీంతో స్వీట్ చేద్దాం అనుకున్నాం కానీ మా అన్న బా చేస్తాడు స్వీట్ నిజంగా. హల్వా బా చేస్తాడనమాట. అరుణాచలంలో ఒక అక్క ఉంటది. ఆ అక్క ఎప్పుడైనా దేవునికి చేసేదనమాట. చూసి అట్లా అప్పుడప్పుడు చూసి ఆహ్, ఎక్కడైనా మా దగ్గర చేసి చూపించేవాడు అక్క ఇలా చేసిందని. అప్పుడు అరుణాచలంకెళ్ళేవాడు మా అన్న. చాలా బావుంటది స్వీట్. ఎప్పుడైనా మా అన్నతో చేపిస్తా కుదిరితే ఖచ్చితంగా. ఇంకా ఇది అప్పాలు చేద్దామని చెప్పా. సరే అని ఇలా తురుముతున్నారు. మా పెద్ద బాబు ఎందుకొచ్చాడంటే ఇక్కడ టీవీ పెట్టాము. టీవీ పిల్లలైతే సినిమాలు ఏం చూడనిస్తలేరు. ఎప్పుడు కార్టూన్సే పెడుతున్నారు. వానికేమో బోర్ కొట్టేస్తుంది ఆ కార్టూన్స్ చూడలేక. ఇంగ సరే నేను హెల్ప్ చేస్తాను నాకు బోర్ కొడుతుందని వచ్చేసి ఇవన్నీ తురిమిచ్చాడు. వాళ్ళ అత్త హెల్ప్ చేశాడనమాట. ఆ మధ్యలో ఇత్తనాలు తీస్తుంటే ఇద్దరూ ఇంగా తురిమారు <laughs> బాగానే. ఇంక ఏం చేద్దాం, మనకి రాని పని అంటే మేము ఎప్పుడూ ఇలా తురమలేదులెండి. ఎప్పుడైనా మా అన్న ఎప్పుడో ఒకసారి అట్లా హల్వా చేస్తే అలా తురిమిచ్చేవాళ్ళం అంతే. ఇంకా ఇంకొకటి దీంతో చాలా రకాలు చేయొచ్చు. నేనైతే సొరకాయ అప్పాలు విన్నాను కాబట్టి దాంతో చేద్దామని సొరకాయ అప్పాలు చేద్దామని చెప్పా మా మా వదినతో. మురుకుల పిండి ఉంటది కదా! బియ్యం పిండి. ఆ బియ్యం పిండి వేసి చేయొచ్చు. ఇంకా ఇలా అన్నీ మొత్తం రెడీ పెట్టుకున్నాం చూడండి. ఈ సొరకాయ తురుము, నువ్వులు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకా ఒక కప్పు పెసరబ్యాళ్ళు నానబెట్టాము. ఇంకా చిన్న చిన్న ఆనియన్స్ ముక్కలు 2 ఆనియన్స్ కట్ చేపిచ్చాం. పచ్చిమిర్చిలో కొంచెం సాల్ట్ వేసేసి మిక్సీ పట్టుకున్నాము. మొత్తం ఇట్లా గిన్నెలోకి వేసేసి ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ ఒక స్పూను వేసేసుకోవాలి. మేము కేజీ పిండిలోకి మీరు కావాలంటే 2 స్పూన్లు కూడా వేసుకోవచ్చు. మేము ఒక్క స్పూనే వేసాము. పిల్లలు తింటారు కదా! కారం ఎక్కువ అవుతుందేమో అని ఒక్క స్పూన్ వేసాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్క స్పూన్ వేసుకోండి. ఎక్కువ వేసుకోవద్దు. ఒక స్పూన్ అయితే సరిపోతది. ఇంకా సాల్ట్ టేస్ట్ మనకు తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. పచ్చిమిర్చిలో కొంచెం వేసి ఉంటాం కాబట్టి కొంచెం సాల్టు వేసేసి మొత్తం ఇందాక నానబెట్టుకున్న పెసరబ్యాళ్ళు కూడా అన్నీ వేసేసి బాగా కలిపేసుకోవాలనమాట. ఆ సొరకాయలో వాటర్ ఉంటది కదా! అంతా మొత్తం ఆ దాంట్లోకి వచ్చేస్తది. వాటర్ మాత్రం ముందే పోయకూడదు. మనం పిండి వేసినాక, కలిపినాక వాటర్ చూసుకొని వేసుకోవాలి. లేదంటే లూజ్ అయిపోతది పిండి. ఇంకా సర్వపిండికైతే నిలువుగా ఆనియన్స్ పెద్దగా కట్ చేస్తారు. శనగబ్యాళ్ళు, పల్లీలు అలా వేసుకుంటారు కదా! నాకైతే సేమ్ 2 ఇట్లనేనేమో అనిపించింది. ఈసారి సర్వపిండి ట్రై చేయాలి ఒకసారి. <laughs> ఒక్కసారి కూడా నేను చేయలేదు ఎప్పుడు. ఇంకొక స్పూన్ జీలకర్ర వేసుకోండి. జీలకర్ర కూడా వేసుకుంటే చాలా బావుంటది టేస్టు. ఇంకా ఇలా కలిపేసేసి 2 గిన్నెలు అంటే కిలో అనుకోండి, బియ్యం పిండి కిలో వేసి మొత్తం కలిపేసా.
మొత్తం కలిపేసేసి ఇంకా వాటర్ ఎంత పడుతుందో చూసుకొని వేసుకోవాలి. మా పెద్ద బాబు అయితే దీంట్లో సొరకాయే ఎక్కువ ఉంది పిండి కన్నా అని అంటున్నాడు అనమాట. నిజంగా మేము సొరకాయ బాగా ఎక్కువగా వేసాము, టేస్ట్ బాగా రావాలని. 1 కిలో పిండి కలిపేసాము. ఇప్పుడు చూడండి చూపిస్తాడు. చూడండి ఫ్రెండ్స్, దీంట్లో సొరకాయ ఎక్కువగా ఉంది పిండి కన్నా అని చెప్తున్నాడు అనమాట. నాకైతే అరే అట్లా ఉంటేనే బాగుంటుంది నాన్న, అట్లనే ఉండాలి అని చెప్తున్నా. ఇంకా మేము ఏదో సరదాగా మాట్లాడుకుంటూ అలా చేసాంలేండి. ఇంకా అలా మాట్లాడుకుంటూ చేస్తేనే మనకి ఏదైనా మనకి రానిదైనా తొందరగా అయిపోతుంది అనిపిస్తుంది. ఇంకా చూడండి మా వాడు, చూడండి ఫ్రెండ్స్ ఎంత ఒకటి ఉంది, సొరకాయ ఎక్కువగా కనబడుతుంది నాకు అని చెప్తున్నాడు. పర్వాలేదని చెప్పా. కొంచెం ఆయిల్ వేసేసి మొత్తం కలిపిచ్చేసా. ఇంకా కలిపేసి వాళ్ళిద్దరూ ఇలా చేశారు. నేను నెక్స్ట్ నా ప్రాసెస్ అనమాట. ఇంతవరకు వీడియో తీసుకున్నా. తర్వాత అప్పాలు చేయాలి ఇంకా నేను. సరే అని ఇంక 2 కడాయిలు పెట్టేసా. అంటే డీప్ ఫ్రై కూడా చేయొచ్చు, లేదా మనం ఓన్లీ ఊరికే మనం రొట్టెలు కాల్చినట్లు అట్లా ఫ్రై కూడా చేసుకోవచ్చు. నేనైతే చిన్న చిన్నగా చేద్దామని ట్రై చేశాను, బాగా వచ్చాయి. నేనైతే వాళ్ళు మాకు తెలిసిన వాళ్ళు ఇచ్చారని చెప్పా కదా, వాళ్ళు ఇచ్చినప్పుడు టేస్టు సేమ్ అలానే ఉన్నాయి. నావైతే ఇంకా టేస్ట్ అనిపించినాయి నిజంగా. నావి చాలా క్రిస్పీగా వచ్చాయన్నమాట. హోల్స్ పెట్టేసి ఇలాగా చేసేసుకున్నాం. మామూలుగా నిప్పట్ల మిషన్ ఉంటుంది ఒకటి, అప్పడాలు చేసే మిషన్. అది మా ఇంట్లో ఉంది. దాని కింద పెట్టి ప్రెస్ చేసింటే ఇంకా రౌండ్గా షేప్ అవుట్ కాకుండా నీట్గా వచ్చేవేమో అనిపించింది నాకు. ఇంకా ఇలా చేత్తో వేసేసుకున్నానా. తర్వాత వీడియో అంతా అయిపోయిన తర్వాత నాకు అనిపించింది, అరే రే దాంట్లో ప్రెస్ చేసుకుంటే బాగుండు అని. ఇలా నేను డీప్ ఫ్రై ఎందుకు చేయలేదంటే ఎక్కువ ఆయిల్ పెట్టుకుంటుంది కదా, ఇలా ఊరికే ఒక స్పూన్ వేసేసి నేను అట్లా హోల్స్లో అట్లా ఫ్రై అవుతుంది కదా అని ఒక్కొక్క స్పూన్ వేసేసి ఫ్రై చేసాను. నిజంగా క్రిస్పీగా సాఫ్ట్గా బాగా వచ్చాయి మనకి. మా పిల్లలకైతే నిజంగా నచ్చాయి. అంత టేస్టీగా కూడా ఉన్నాయి. మా ఇంట్లో అందరికీ నచ్చాయి. మా వదిన అయితే ఇంకొకసారి కూడా చేసిందంట మేము చేసేసి వచ్చినాక. నేనైతే ఇంకో ట్రై చేయలేదు, ఇంకా చేయాలి. ట్రై చేయడం ఏందిలేండి, బాగా వచ్చాయి కాబట్టి మనం ఈజీగా చేసుకోవచ్చు. ఏమంటే ఈవినింగ్ టైం చేసుకుంటే మనకు టైం సేవ్ అవుతుంది, ఉదయం అంటే కుదరదు కదా. ఇంకా చూడండి ఇలా ఫ్రై చేసేసాను అనమాట. ఒక్కొక్క స్పూన్ వేసేసి. మాది వంట రూమ్ కొంచెం చిన్నగా ఉంటుంది, చాలా చిన్నగా ఉంటుంది, అందుకే అన్నీ కనబడుతున్నాయి ఇక్కడ, ఏమనుకోవద్దండి, మామూలే కదా ఇల్లు అన్నాక. ఇలా చూడండి ఇలా వచ్చాయి. మా పెద్ద బాబు వచ్చి మళ్ళీ ఇంకా వచ్చి నేను ఫ్రై చేస్తాలేమ్మా, నువ్వు ఒక్కటి ఒత్తి ఒక్కసేపు అని చెప్పాడు. సరే నాన్న అని చెప్పా. కొంచెం సేపు బాగా ఫ్రై చేసాం చూడండి. మొత్తం నైట్ అందరు తినేసి అయిపోగొట్టేశారు. టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయినాయి, అంత బాగా వచ్చాయి. మీరు ఎవరైనా ఎప్పుడైనా చేశారా? చేసింటే కామెంట్ చేసేయండి. నేను ఫస్ట్ టైం చేసినా కూడా బాగా వచ్చాయి. ఫుల్ హ్యాపీ, అందరు బాగున్నాయి అంటే మనకి హ్యాపీ కదా. మనం చేసినాక చాలా బాగున్నాయని చెప్తే ఇంకొకసారి చేయడానికి ఇంకా ఇష్టం వస్తుంది. నాకైతే వాళ్ళు చెప్పే సంతోషంకి మాకైతే మేము అంత కష్టపడి చేసాం కదా, అందరం బాగా వచ్చినాయంటే హ్యాపీగా ఫీల్ అయినాము. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇంకా చేస్తుంటే తినేస్తున్నారు, అంత బాగున్నాయన్నమాట. మన ఛానల్ ఎవరైనా చూడకుంటే ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి వీడియోని, ఛానల్ని. ఈ అప్పాలు ఎవరైనా చేయకుంటే ట్రై చేయండి, ఎలా వచ్చాయో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.